ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయం సాధించడం పట్ల బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో భారీ విజయం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హ్యాట్రిక్ సాధించిన శుభ పరిణామాన్ని పురస్కరించుకుని Tirupati లోని జీఎస్ మాడ వీధిలో స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు చంద్రారెడ్డి, బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ సీనియర్ నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, సుబ్రహ్మణ్యం యాదవ్, పిఎల్ ఉత్తర్ణ మల్లారపు రవిప్రసాద్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఏ వన్ మస్తాన్, బంక్ చంద్రారెడ్డి, గంధం వెంకటముని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఎలక్షన్ ఫలితాలు, ప్రజలు ఇచ్చిన తీర్పు చాలా సంతోషంగా ఉంది. ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ప్రజా తీర్పు మనందరూ గౌరవించాలి. ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో కానీ అలాగే భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మూడోసారి హ్యాట్రిక్ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు విజయం సాధించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ విజయం ప్రజలది. నరేంద్ర మోడీ గారు దేశ అభివృద్ధిని చూసి ప్రజలు పట్టం కట్టారు. ఎన్డీఏ గవర్నమెంట్కు ఈ విధమైన ప్రజల తీర్పుకు ప్రజలకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై నరేంద్ర మోడీ, జై బీజేపీ.
భారతీయ జనతా పార్టీ మూడవసారి అధికారంలో రావడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో ఆ కార్యక్రమాలు చూసి ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారికి ఇవాళ ఓట్లు వేయడం జరిగింది. కావున భారతీయ భారతీయ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు.
భారతదేశంలో మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు విజయం సాధించారు. దానికి విజయానికి ప్రజలందరూ చేతునిచ్చిన ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎన్నో గొప్ప విషయాలు చేసిన వల్లనే మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీకి విజయాన్ని చేకూర్చిన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొని రావడం జరిగింది. జిఎస్టీ కానీ, అదేవిధంగా నోటు రద్దు కానీ, రాముడి గుడి ఎన్నో ఐదు వందల సంవత్సరాలుగా పరిష్కృతమైన పరిష్కృతం కానీ దేవాలయ నిర్మాణానికి కూడా మోడీ గారు చేసిన దానివల్ల గెలిచింది. అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ జమ్మూ కాశ్మీర్లో రద్దు చేయడం ద్వారా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ చాలా అభివృద్ధి చెందింది. అదేవిధంగా దేశం మొత్తం మీద కూడా అభివృద్ధికి ఎన్నో పనులు చేసిన వల్ల మూడవసారి కూడా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం రావడం హర్షిస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ మూడవసారి అధికారానికి రావడం శుభసూచకం. ప్రజలందరూ మోడీ మోడీ అనేసి మూడవసారి గెలిపించడం హర్షదాయకం. అలాగే ఈ రాష్ట్రంలో కూడా కూటమిగా ఏర్పడినటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి విజయదుందుభి మోగి మోగించి సుమారు నూట అరవై ఐదు సీట్లు ఊహించినటువంటి విజయాన్ని అందించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.